వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య పంచాంగ విషయాలను గమనిస్తే ఈరోజు జనవరి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఐదు నలభై తొమ్మిది నిమిషాలకి. ఈరోజు సోమవారము. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, పుష్యమాసం, కృష్ణపక్షం, చవితి తిథి ఈరోజు పూర్తిగా ఉన్నది. పుబ్బా నక్షత్రం సాయంత్రం ఐదు పన్నెండు వరకు ఉన్నది. తదుపరి ఉత్తరా నక్షత్రంలో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. అలాగే ఈరోజు శోభనం, భవ, బాలువ యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. ఈరోజు శుభ సమయము పగలు పది ఆరు నిమిషాల లగాయతు పదకొండు యాభై మూడు నిమిషాల వరకు, అంటే దాదాపుగా రెండు గంటల పాటు శుభ సమయం ఉన్నది. ఆ సమయంలో అన్ని పనులు కూడా పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే సోమవారం కాబట్టి పన్నెండు నుండి మూడు మూడున్నర వరకు అంతా దుర్ముహూర్తాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ అమృత కాలంలో ఏ పనైనా సరే చేయించుకోవాలి. ముఖ్యంగా భూమి రిజిస్ట్రేషన్లో, లేకపోతే ఏదైనా ఇతరులను కలవడానికి వెళ్ళడము, ముఖ్యమైన పనుల్లో ఏవైనా సరే. పగల దుర్ముహూర్తం పదకొండు ముప్పై ఐదు లగాయతు ఒంటి గంట ఇరవై, పునర్దుర్ముహూర్తం రెండు యాభై లగాయతు మూడు ముప్పై నాలుగు మనం అనుకున్నటువంటి విషయం. అలాగే రాత్రి ఉన్నది వర్జ్యం ఒంటి గంట పది లగాయతు రెండు యాభై ఆరు వరకు కూడా వర్జ్యం ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. వర్జ్య దుర్ముహూర్తాదుల్లో ఏ పనులు కూడా చేయకూడదు. అలాగే ఈరోజు ప్రత్యేకించి తూర్పు దిక్కు ప్రయాణం చేయకూడదు. ఎవరైనా సరే తూర్పు దిక్కుకి ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు ఉత్తరానికి వెళ్ళి తూర్పుకి ప్రయాణం చేయడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు చవితి తిథి ఉన్నది. ఈ చవితి తిథి ఉన్నటువంటి ఈ రోజున చాలా విశేషమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి కార్యక్రమాలు, విఘ్నేశ్వరారాధన, అలాగే సంకష్టహర చతుర్థి వ్రతాలు ఇవన్నీ కూడా చక్కగా ఆచరించవచ్చును. వాటి వల్ల కూడా చాలా విశేషమైనటువంటి కామ్యార్థము, కార్యసిద్ధి ఇవన్నీ కూడా చక్కగా కలుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి చంద్రగ్రహము అటు సింహ కన్యా రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి సింహరాశిలోనే అధిక భాగం ఉన్నారు కాబట్టి చంద్రబలాన్ని పొందేటువంటి మిథున రాశి కానీ, సింహరాశి కానీ, తుల కానీ, వృశ్చికం కానీ, కుంభ మకర రాశుల వారికి కానీ ఈరోజు చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వారి యొక్క జీవన గమనంలో ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా సానుకూలంగా మానసిక ప్రశాంతతతోటి ముందుకు వెళుతూ ఉంటుంది. అలాగే చవితి రోజు సోమవారం కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తే మంచిది. అలాగే చవితి తిథి రక్తతిథి. ఈ రక్తతిథి రోజున శుభ కార్యక్రమాలు నిందితములు. అందువల్ల శుభ కార్యక్రమాలకి సంబంధించినవి, అటు వివాహానికి సంబంధించిన కార్యక్రమాలు కానీ ఇవేమి మాట్లాడుకోరు. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈరోజు పుట్టినటువంటి నవజాత శిశువులకి స్వల్ప శాంతి ఉన్నది, అది కూడా పాదదోషము స్వల్పంగా ఉన్నది. అది జాగ్రత్తగా చూపించుకుంటే పూర్తిగా శాంతి లేదు, స్వల్ప దోషమే కాబట్టి అది తైలముఖావలోకనం, నూనెలో మొహం చూస్తే సరిపోతుంది. కాబట్టి ఇవి ఈరోజు ఉన్నటువంటి విశేషమైనటువంటి ఈ విశేషతలు. మరలా తిరిగి రేపటి కార్యక్రమంలో పాల్ మనం కలుసుకుందాం. స్వస్తి.